రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికల సమయం సమీపిస్తుంది. దీంతో JANASENA పార్టీ అధినేత PAVANKALYAN తన ఎన్నికల పర్యటనలో ముమ్మరం చేయనున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా JANASENA అధినేత PAVANKALYAN ఉత్తరాంధ్ర పర్యటనల తేదీలు ఖరారయ్యాయని పెందుర్తి JANASENA అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. ఈ షెడ్యూల్లో భాగంగా PAVANKALYAN తొలి రోజు పర్యటన ఏప్రిల్ నాలుగు నెల్లిమర్ నెల్లిమర్ల, ఐదవ తేదీ అనకాపల్లి, ఆరు యలమంచిలి, ఏడు పెందుర్తి నియోజకవర్గాల్లో PAVANKALYAN పర్యటిస్తారని ఆయన వెల్లడించారు.
ఎలక్షన్ టూరు ఉత్తరాంధ్ర ఇప్పుడే డిసైడ్ అయ్యింది. నాలుగో తారీఖు నెల్లిమర్ల, ఐదో తారీఖు అనకాపల్లి, ఆరు యలమంచిలి, ఏడు మన పెందుర్తి నియోజకవర్గంలో జరగబోతా ఉంది. ఏడో తారీఖు ఉదయం JANASENA నాయకులతో క్లోజ్ డోర్ మీటింగు, అది అయిన తర్వాత బీజేపీ, తెలుగుదేశం, JANASENA ఇంపార్టెంట్ నాయకులతో ఇంకొక మీటింగు, ఆ రెండు అయిన తర్వాత వారాహి యాత్ర, వారాహి మీద నుంచి పబ్లిక్ మీటింగ్. దానికోసం రెండు ప్రాంతాలని పర్మిషన్ పెట్టబోతా ఉన్నాం. ఒకటి పెందుర్తి జంక్షను బ్లాక్ చేసి ఇస్తే అది, రెండోది వేపకుంట మెయిన్ రోడ్డు ట్రాఫిక్ వదిలేసి బీఆర్టీఎస్ రోడ్డు వైపు సింహాచలం వైపు ఆ డబల్ రోడ్డు బ్లాక్ చేసి ఇచ్చినట్టయితే అక్కడ ఈ రెండు ప్రాంతాలు కూడా పోలీస్ పర్మిషన్కి, ఎలక్షన్ కమిషన్ అధికారులకి పర్మిషన్ రేపు పెట్టబోతా ఉన్నా. ఇది పెద్ద ఎత్తున ప్రజల అటెండ్ అవటం కానీ, ప్రజలు, పార్టీ కార్యకర్తలు, మా ఉమ్మడి ఎన్డీఏ, బీజేపీ, తెలుగుదేశం, JANASENA కార్యకర్తలు పెద్ద ఎత్తున రావాలని చెప్పి తెలియపరుస్తూ, దీనికి తగ్గ పర్మిషన్లన్నింటినీ కూడా ఆన్లైన్లో రేపే అప్లై చేయబోతా ఉన్నాం. రేపు అప్లై చేసి పర్మిషన్లు ఇచ్చిన తర్వాత హెలిప్యాడ్ కూడా సరిపల్లి దగ్గర ఒక జాగా చూసాం, హెలిప్యాడ్, అక్కడ హెలిప్యాడ్ కూడా కడతా ఉన్నాం. ఆ పనులు కూడా రేపే మొదలవుతూ ఉంటాయి. ఈ పనులన్నింటినీ కూడా ఈ మా వార్డు అధ్యక్షులైన వీళ్ళందరూ కూడా మా సీనియర్ నాయకులు మానిటర్ చేస్తూ ఉంటారు. పెద్ద ఎత్తున ఈ సభను జయప్రదం చేయమని చెప్పి మీ ద్వారా ప్రజలను కోరుకుంటూ, మరి ఆ రోజు ఈ నియోజకవర్గ సమస్యలు కానీ, ఈ ప్రాంత సమస్యలు కానీ అన్నీ కూడా PAVANKALYAN గారితో ప్రజలకు హామీ ఇప్పించబోతా ఉన్నాం. ఏదైతే మూడు నాలుగు దశాబ్దాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్న పంచగ్రామాల సమస్య కానీ, బుడా భూముల సమస్య కానీ, కొండవాలు ప్రాంతాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళని వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, ఇతరత్ర అన్ని కార్యక్రమాలని కూడా ఏదైతే ఈ ప్రాంతాల్లో భూ ఆక్రమణలు జరిగాయో మండలాల్లో కానీ అర్బన్లో కానీ వాటి మీద కానీ, ఇంకా ఈ ప్రాంతానికి రావాల్సిన ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద కానీ, మాకున్న పరవాడ ఆ ప్రాంతంలో ఉన్న ఇండస్ట్రీస్లో స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద కానీ, అన్ని విషయాల మీద కూడా ప్రజలకు మా మేనిఫెస్టోలో ప్రజలకు జరగబోయే మేళ్ళు కానీ, కేంద్ర సహకారంతో బీజేపీ సహకారంతో ఒక మంచి సుపరిపాలన ఇవ్వటానికి మేము చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు ఆవిష్కరించబడతాయి. మరి ఆ విషయం మీతో షేర్ చేసుకోవటం కోసం ఈరోజు మీ అందరినీ ఇక్కడ పిలవ తప్పకుండా పెద్ద ఎత్తున మీరు కూడా ప్రజలకి, ఇది ప్రజలకు మేలు చేసే కార్యక్రమం, ప్రజల అవసరాలు తీర్చే కార్యక్రమంగా జరగబోతుంది కాబట్టి మీరు కూడా సహకరించాలని చెప్పి కోరుతూ ఏడో తారీఖు ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, రేపటి నుంచి అప్డేట్ పొజిషన్ మీకు ఇస్తూ ఉంటాం. మీతో కోఆర్డినేషన్ కమిటీ కూడా, మీడియా కోఆర్డినేషన్ కమిటీ కూడా వేసుకుంటా ఉన్నాం. ఆ కమిటీ మీకు అంతా కూడా అప్డేట్ చేస్తుంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.